జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అన్ని డివిజన్లో అంబేద్కర్ గారి పుట్టినరోజు కానీ ఎన్ని కార్యక్రమాలు బిజీగా ఉన్నా ఒంగోలు నడిబొడ్డు మీద అంబేద్కర్ పుట్టినరోజుకి రావటం వలన మేము ఎంతోమంది మా దళిత కుటుంబాల్లో ఒక వెలుగునిచ్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు ఎప్పుడు పోయినా, ఏ పేద కుటుంబం పోయినా, ఎక్కడ కనిపించినా ఆప్యాయంగా.
గుర్తొస్తాయి. అంటే 10 మందిని బీదోళ్ళకి సహాయం చేయటం, ఎవరైనా వెనకబడి అణగదొక్కిన వాడిని పైకి లేపటమే అంబేద్కరిజం. అంటే దాంట్లో ఎస్సీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు, బీసీలు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు, కొన్ని సందర్భంలో ఓసీలు కూడా ఉండొచ్చు. సో ఈ సందర్భంగా అంబేద్కరిజం అంటే 10 మందికి సాయం చేయటం, బీదోళ్ళని పైకి తేవటం, సమానత్వం, రూల్ ఆఫ్ లా అనేది గుర్తుపెట్టుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు తెచ్చుకొని ఇలాంటి 10 మందికి సహాయం చేసే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ చేసి నిజ జీవితంలో ఎంతో కొంత 10 మందికి సహాయం చేయాలని అంబేద్కర్ పేరు మీద నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఇంకొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఏదో ఎస్సీలకి లీడరు, ఎస్టీలకి లీడర్ కాదు, ఆయన ప్రతి ఒక్కరికి, మన దేశంలో ప్రతి ఒక్కరికి ఆయన లీడర్ అనే విషయం మనము గుర్తు తెచ్చుకోవాలి. ఓసీలకి, బీసీలకి, మహిళలకి, ముస్లిమ్స్లకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ గొప్ప లీడర్.
తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మన భారతదేశం మొత్తం కూడా అంబేద్కర్ గారిది ఎక్కడెక్కడ విగ్రహాలున్నా, ఎక్కడెక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు ఆయన జయంతి వేడుకలు ఎంతో చక్కగా జరిగినాయి. ఈరోజు మన జిల్లాలో కూడా అన్నీ కూడా చేసుకున్నాం. ఆయన స్ఫూర్తితోటి మనం ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ఎంతో ముందు చూపుతోటి రాజ్యాంగాన్ని ఈరోజు ఈ విధంగా జరుగుతుందంటే ఆయన ముందు చూపుతోటి అప్పుడు రాజ్యాంగం చేసిన వ్యక్తి మన అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన స్ఫూర్తితో మనందరం నడుచుకొని అందరం కలిసిగా అభివృద్ధిలో అన్ని విధాలుగా కూడా ముందుకెళ్ళటానికి ఉండాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నా. కాబట్టి ఇంకా ఇప్పటికే చాలా టైం అయింది, చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు, భోజనం చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి మీ అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చెన్నయ్య గారు చెప్పినట్టు నెక్స్ట్ మళ్ళీ అంబేద్కర్ జయంతి మనం చేసుకునేటప్పటికి ఖచ్చితంగా అంబేద్కర్ భవన్లో మనకు కావాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసే బాధ్యతలుగా ముందుకు తీసుకెళ్తాం. తప్పకుండా మన ఎస్సీసీ ఎవరైనా కూడా పెళ్లి చేసుకోవాలంటే కరెంటు ఛార్జీలతోటి ఫ్రీగా ఇక్కడ చేసుకునే విధంగా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. అంతకుముందు మేము కట్టించింది కూడా పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళ పెళ్ళి, వాళ్ళ బర్త్డే ఫంక్షన్లు ఇట్లా కూర్చొని ఏదైనా సమావేశాలు పరుచుకోవడానికి మనం ఆ రోజు చేసాం. తర్వాత లాస్ట్ 5 సంవత్సరాలు దీన్ని వ్యాపారాలు చేశారు. దానికి ఎవరు తీసుకున్నా కూడా 20,000 30,000 దాన్ని వసూలు చేసి దాన్ని ఒక వ్యాపారంగా చేశారు. ఇది మిగతాది ఏదన్నా చిన్న చిన్న అన్నీ కూడా కంప్లీట్ చేసి ఖచ్చితంగా కరెంటు బిల్లు ఏదైతే ఉంటుందో దాన్ని తప్పితే మిగతాది రెంట్ అంతా కూడా ఫ్రీగా ఉండేటట్టుగా అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ మీ అందరినీ కూడా కలుసుకోవటం చాలా సంతోషం. మా చెన్నయ్య ఖచ్చితంగా ఈరోజు పెడుతున్నాను, నాకు వారం ముందు నుంచి చెప్పాడు. దాన్ని కార్డు కొట్టించి దాన్ని ఇంత భారీ ఎత్తున ఒక మంచి కార్యక్రమాన్ని చేసి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి. CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.